కురుక్షేత్రం ఎక్కడ జరిగింది? కురుక్షేత్ర యుద్ధం ఎక్కడ జరిగింది?
కురుక్ష కురుక్షేత్ర యుద్ధం కురుక్షేత్రమే కదా జరిగింది. మీరు కన్ఫ్యూజ్ చేస్తే ఉన్న కొంచెం కూడా మర్చిపోయాడు.
ఈ జనరేషన్ వారికి మీరు ఇచ్చే సందేశం?
ఒకటండి, ఇతర ధర్మాల్లో ఎలాగైతే వాళ్ళు ప్రతి రోజు చదవడము, లేకపోతే ముస్లిమ్స్ ఉంటే నమాజ్ చేయాలనడము, చ మసీదుకి వెళ్ళాలనడము, అలాగే చర్చ్ ఉంటే ఆదివారం నాడు వెళ్ళాలి అన్నట్టుగానే మన ధర్మంలో కూడా కండిషన్ లేదు, ఫోర్స్ లేదు, ఎవరి మీద ఒత్తిడి లేదు. కానీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఎక్కడైనా దర్శనం చేసుకోవచ్చు. మనకి ఫలానా చర్చికే నువ్వు వెళ్ళాలి అనేటువంటి కండిషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఒక్కొక్క గ్రూప్కి ఒకటి. మనకు అలా లేదు. ఏ దేవుడైనా అందరూ కూడా మనం దేవుడిగానే భావిస్తాం. ప్రతి రాయి రప్పలోను, ప్రతి జీవిలోను, ఈ ప్రపంచంలో సృష్టిలో ఉన్న దాంట్లో మనం భగవంతుడిని చూడడానికి ప్రయత్నం చేస్తాం. సో కాబట్టి అదే మార్గాన్ని అనుసరిస్తూ మనము మనకు మనంతట మనమే ఒక విధమైన నిబంధన పెట్టుకొని రెగ్యులర్గా భగవంతుడి సన్నిధానానికి వెళ్తే కనుక మనకి మానసిక ప్రశాంతత దొరుకుతుంది. తర్వాత మన జీవితం సుఖమయం అవడానికి మార్గదర్శనం కూడా జరుగుతుంది భగవంతుడి ద్వారా. సో ప్రతి ప్రతిరోజు అని కాకుండా ఏదో ఒక రోజైనా పెట్టుకొని అందరూ ఇక్కడ కలవడం ద్వారా ఏంటంటే సమాజంలోని ఒక సౌభ్రాతృత్వం కూడా పెరుగుతుంది అందరిలోనూ.
చాలామంది.